ముందుగా పితామహ Brahmarshi Subhash Patri గారికి వేల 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 కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే ఏ పూర్వజన్మ సుకృతమో మరి ఉంటే కానీ, ఆ వాసన ఉంటే కానీ మనం ఆయన్ని తాకలేము. అటువంటి మహాభాగ్యం మనకి ఈ జన్మలో అంత త్వరగా అతి ఒక ముప్పై ఐదు సంవత్సరాల వయసులో నేను ఈ ధ్యాన పరిచయం అనేది సీనియర్ మాస్టర్ నెల్లూరులో ఆనందరావు గారు అని చెప్పి ఆయన ద్వారా నాకు ఈ ధ్యాన పరిచయం జరిగింది. ఆయన ద్వారానే నాకు గురువు మన పితామహ పత్రీజీ గారి పరిచయం ఆయన ద్వారా జరిగింది. ఎంతో అద్భుతమైన జర్నీ. మొట్టమొదట అసలుకి ధ్యానము అంటే ఇంత సులువుగా ప్రతి ఒక్కరూ అచీవ్ కావచ్చా అనేది నాకు మొట్టమొదట ఫస్ట్ సిట్టింగులోనే నాకు అర్థమైపోయింది. మొట్టమొదట నేను సాయిబాబా టెంపుల్లో, నెల్లూరులో సాయిబాబా టెంపుల్లో ప్రతి ఆదివారం అక్కడ సత్సంగం నిర్వహించేవాళ్ళు. ఏదో ధ్యానం అంట మంచిదే, మరి అక్కడికి వెళ్ళాలి చూద్దాం అది ఎలా ఉంటుందో అని చెప్పనేసి అని అక్కడికి వెళ్ళి ఫస్ట్ సిట్టింగ్లోనే అసలు మాటలతో చెప్పలేనంత అనుభూతి. ఇప్పుడు పులకరింత ఏ విధంగా ఉంటుందంటే మనం వర్ణించగలమా? అది అనుభూతి చెందితేనే మనం దాని యొక్క స్థితిని మనం పొందగలుగుతాము. మరి ఇంత సులువుగా ఉంది, మరి సరే నాకు ఒక యాస్ట్రల్ ట్రావెల్ అనే ఒక పదం నేను ఆయన సత్సంగంలో నేను వినడం జరిగింది. దాని మీద ఇంకా ఇంట్రెస్ట్ ఏంది ఇది అని ఒక ఇష్టంతో నేను ఇంకా ఇంకా పట్టుబట్టి తొలి వారం రోజుల్లోనే రోజుకి ఆరు గంటలు ధ్యానం ధ్యానం చేయడం జరిగింది. ఏంది ఇంకా ఏముంది, క్వశ్చన్ వెయ్యాలి, ఇంకా ఏంది, ఇంకా నాకు యాస్ట్రల్ ట్రావెల్ అన్నారు, మరి ఏంది అది అంత సులభమా అనే డౌట్ నాకు తీరాలి కదా, దాని తగ్గట్టు సాధన చేయాలి. సో ఆ విధంగా సాధన చేస్తూ చివరి వన్ వీక్ తర్వాత నాకు ఎటువంటి ప్రశ్న లేదు, ప్రతి దానికి సమాధానం. ఈవెన్ యాస్ట్రల్ ట్రావెల్ అనేది ఎందుకు ప్రజెంట్ ఈ వారంలో నేను అచీవ్ కాలేకపోయిందని కూడా సమాధానం. ఏదైనా మనం ఆ స్థాయికి అర్హత కలిగినప్పుడే ఏవి రావాలన్నా అవి వస్తాయని నాలోంచి నాకు చక్కగా ఒక వ్యక్తి చెప్పినట్లుగా ఒక భావన రూపంలో నాకు తెలియజేయడం జరిగింది. ఏంది ఇది అసలుకి ఇంత స్పష్టతతో కూడిన ఈ ఆలోచన, ఈ భావనలు ఈ వారంలో ఆ వారకు మునుపు ఎంత తేడా అంటే కొత్త జన్మ ఎత్తినంత తేడా. మరి ఏంది ఈ అద్భుతము అని చెప్పనేసని ఇది పది మందికి చెప్పాలి అని చెప్పనేసని ఆ ఆలోచన ఎంత ఉరకంటే నాకు మా తొలినాళ్లలో వీరప్రసాద్ గారని మాకు ఆయన నారాయణ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేసేవాళ్ళు. ఆయన నాతో పాటు నాకు సహకరిస్తూ, సార్ మనం ఇట్లా సెంటర్ పెడదాం సార్ అని చెప్పనేసి నా తపన ఏదైతే ఉందో, అయితే నేను టోటల్గా గమనించింది ఏంటంటే ముందు మనలో తపన ఉండాలి. మేము సాధన చేస్తున్నాము, ఎంత ఎట్లా ఎలా దీన్ని మనం అచీవ్ తామంటే నీ తపన ఎంత ఉంటుందో అంత త్వరగా ఆ సత్యం అనేది నీ ముందు ఉంటుంది.
నేను ఇన్నేళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నాను, నేను ఏం పొందాను, ఏం ఏం చేశాను అనేది మనకు తెలియాలంటే నీ తపనే, మూలం తపనే. సో ఆ విధంగా నేను సెంటర్ పెట్టాలని ఎప్పుడు అనుకున్నామో, ఈ పది మందికి తెలియజేయాలని ఎప్పుడు తపన నాలో మొదలైందో వెంటనే వీరప్రసాద్ గారు నాకు టచ్ కావడం, అదేవిధంగా మన సీనియర్ మాస్టర్స్, నెల్లూరులో ఉండే సీనియర్ మాస్టర్స్ అంతా కూడా ఎంతో సహకరించి వాళ్ళ యొక్క పరంపరలో మన అంత గ్రూప్గా మేము మొట్టమొదటిగా సెంటర్ పెట్టినప్పుడు, వీరప్రసాద్ గారు మేము సెంటర్ పెట్టినప్పుడు ఏం లేదు, సెంటర్ పెట్టేశాము, ఏదో అడ్వాన్స్ ఇచ్చాము అంతే. వెంటనే మన సీనియర్ మాస్టర్ గుప్తా గారు ఆయన, ఏం సార్ సెంటర్ మీరు ఇక్కడ పెట్టారు, మాకు చాలా హ్యాపీగా ఉంది, మేము ఇన్ని రోజుల నుంచి సాధన చేసుకున్నానికి ఎలా అని మేము ఎదురు చూస్తూ ఉన్నాము, ఈ లోపల మాకు ఇక్కడ సెంటర్ పడిన దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది, అందరం కలిసి కలిసికట్టుగా మనం దీన్ని తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్దామని చెప్పనేసి అని, ఈ నెలబాడికి మేము మేము కూడా పాలు పంచుకుంటాము, మేము ఇస్తాము అని చెప్పనేసి అని. అట్లా చూడండి, మన సంకల్పం అనేది ఎంత శక్తి, ఎంత ఎంత ప్యూరిటీగా ఉంటుందో అంత శక్తివంతంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం. ఈవెన్ సమ్మర్ వచ్చినప్పుడు ఏసీ కావాలి, ఏసీ ఉంటే కనుక ఒక గంట సేపు కూర్చుంటారు అని నేను అనుకోవడం తడుగుగా ఇంకొక మాస్టర్ వచ్చి ఏసీ విత్ ఇన్ టూ డేస్లో అండి, టూ డేస్లో ఏసీ బిగించడం జరిగింది, కొత్త ఏసీ. చూడండి, మన మనలోనే ఉంది ఏదైనా కానీ మనం పొలిగే పొందే శక్తి మనలోనే ఉంది. మరి ఇంతటి గొప్ప ఆధ్యాత్మికతను మనకి మహాగురు, మన ఆయన పరమ గురువులు పితామహ పత్రీజీ గారు మనకు అందించినటువంటి ఆయనకి వేల వేల కృతజ్ఞతలు. అదేవిధంగా ఆ గురు దక్షిణ అనేది ఏదో కాదు, మనం దీన్ని అందరినీ మనం ఏదైతే పొందుతున్నామో దీన్ని అందరినీ పది మందికి అందరికీ మన చుట్టూ ఉండే వాళ్ళకి అందరికీ పంచాలి. అందరూ మనము బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు.